Hi friends, god of masses నటసింహం నందమూరి balakrishna daku Maharaj మూవీతో మరోసారి మంచి హిట్ అయితే అందుకున్నారనమాట. daku Maharaj మూవీ తర్వాత balakrishna నటించబోతున్న చిత్రం akhanda two. Akhanda కి సీక్వెల్ గా ఈ మూవీ అయితే రాబోతుంది. అదిరిపోయే విధంగా ప్రేక్షకులను అయితే ఆకట్టుకోబోతుంది. ఎందుకంటే బాలయ్య బోయపాటి కాంబో అంటేనే బ్లాక్ బస్టర్ హిట్ కాంబో అన్నమాట. అయితే ఈ చిత్రంలో ప్రగ్యా జైస్వాల్ హీరోయిన్ గా నటిస్తున్న విషయం తెలిసిందే. తాజాగా మేకర్స్ ఈ సినిమాలో నటించనున్న మరో హీరోయిన్ పేరును కూడా వెల్లడించారు. యంగ్ బ్యూటీ సంయుక్త మీనన్ ఈ చిత్రంలో నటిస్తున్నట్లుగా అధికారికంగా ప్రకటించేశారనమాట. ఈ మేరకు ఎక్స్ వేదికగా ఒక పోస్ట్ అయితే పెట్టారు. టాలెంటెడ్ నటి సంయుక్తకు akhanda two ప్రాజెక్ట్ లోకి స్వాగతం. షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. సెప్టెంబర్ ఇరవై ఐదున గ్రాండ్ గా విడుదల కానుంది అని మేకర్స్ అయితే పోస్ట్ అయితే చేశారనమాట. ఈ నెలాఖరికి ఈ మూవీ యొక్క కొత్త షెడ్యూల్ ప్రారంభం కానుంది. ఈ చిత్రానికి ఈ చిత్రానికి ఈ చిత్రానికి తమన్ మ్యూజిక్ అయితే ఇస్తున్నారనమాట. మళ్ళీ మరోసారి akhanda లాంటి బీజిఎం మనం వినబోతున్నాం. బాలయ్య సినిమా అంటే చాలు తమన్ అదిరిపోయే విధంగా బీజిఎమ్స్ అయితే ఇస్తున్నారు. సంయుక్త మీనన్కి ఇది బిగ్ ఆఫర్ అని చెప్పాలి. సీనియర్ హీరోలలో ఇప్పటిదాకా తను జత కట్టలేదు. నిఖిల్, ధనుష్, సాయి ధరమ్ తేజ, కళ్యాణ్ రామ్లతో మాత్రమే తను నటించింది. అగ్ర హీరోలతో ఇదే తొలిసారి అన్నమాట సంయుక్త మీనన్ నటించడం. చూద్దాం akhanda two movie ఏ రేంజ్ లో ఆడియన్స్ ని ఆకట్టుకుంటుంది అనేది.